పాడి రైతు కుటుంబాల సంస్థ కృష్ణా మిల్క్ యూనియన్ 6 నెలలకు ఒకసారి 2 రూపాయలు చొప్పున ప్రజలపైన భారాలు వేస్తూ ఉంటే ఆ ప్రభుత్వం అని లేదు, ఈ ప్రభుత్వం లేదు, పెంచుకునేటటువంటి దానికి యథేచ్ఛగా అవకాశాలు ఇస్తూ ఉన్నాయి. ఇవాళ అంతేకాకుండా పెరిగేటటువంటి ధరలకు అనుగుణంగా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ఈ రోజున మరలా కృష్ణా మిల్క్ యూనియన్ పెంచడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. 2024-2025 వార్షిక సంవత్సరానికి సంబంధించి 1200 రూపాయల టర్నోవర్ చేస్తే అందులో 200 కోట్ల రూపాయలు లాభం ఆర్జించింది కృష్ణా మిల్క్ యూనియన్. అదే యూనియన్ మరలా 2025-26కి సంబంధించి 1350 కోట్ల రూపాయలు టర్నోవర్ చేయాలని నిర్ణయం చేశారు. 1350 కోట్ల రూపాయల టర్నోవర్ చేస్తే గత సంవత్సరం వచ్చినటువంటి 200 కోట్ల రూపాయలు ఆదాయం కొంటే కూడా మరి ఆదాయం పెరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదాయాలు పెరిగి లాభాల బాటలో ఉన్నటువంటి పాడి పరిశ్రమ ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ ఎందుకు ధరలు పెంచాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పాడి పరిశ్రమ శాఖ మాచ్యులు అచ్చెన్నాయుడు గారు దీన్ని బాధ్యత తీసుకొని, ఎన్డీఏ కూటమి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కూటమి బాధ్యత తీసుకొని ఈ పెరిగినటువంటి పాల ధరలే కాదు, ఇవాళ పాలుతోటి ఉత్పత్తి అయ్యేటటువంటి వివిధ రకాల పాల ఉత్పత్తుల ధరలు కూడా ప్రజలు నడ్డి విరుస్తూ ఉన్నాయి. అలాగే బటర్ మిల్క్ కానివ్వండి, లస్సీ కానివ్వండి, దూద్ పేడ కానివ్వండి, నూనె నెయ్యి కానివ్వండి, అన్నీ కూడా పాల ధరలు పెరగటంతో పరోక్షంగా అవి కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే విజయవాడ నగరంలో ఏ టీ స్టాల్కి వెళ్ళినా కూడా 2 రూపాయల మేరకు టీ ధరలు పెరిగాయి నిన్నటి నుంచి. కాబట్టి ప్రజల మీద భారాల మీద భారాలు వేసేటటువంటి విధానం సరైనటువంటిది కాదు. తక్షణమే కృష్ణా మిల్క్ యూనియన్తో మాట్లాడి పరిశ్రమ శాఖ మాచులు అచ్చెన్నాయుడు గారు బాధ్యత తీసుకొని ప్రజల మీద భారాలు పడకుండా ప్రత్యక్షంగా పాలు, పరోక్షంగా పాల ఉత్పత్తుల పైన పడేటటువంటి భారాల్ని ఉపసంహరించుకునేటటువంటి దానికోసం తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి CPI గా డిమాండ్ చేస్తారు.
ఉపసంహరించుకోవాలి పెంచిన పాల ధరలు వెంటనే. 6 నెలలకు ఒకసారి పాల రేట్లు పెంచి ప్రజలను నడ్డి విరుస్తున్న కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. పసి పిల్లలకి పౌష్టికాహారమైన పాలని దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ధరలు పెంచనని ధరల మీద ధరలు పెంచేస్తున్న కూటమి ప్రభుత్వం. పసి పిల్లలకి పౌష్టికాహారమైన పాలని దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం.